అమెరికాలో స్థిరపడాలని చాలామంది కలలు కంటూ ఉంటారు. చాలామంది భారతీయులు అక్కడ, అంటే ఇక్కడ చదువుకుని లేకపోతే అక్కడ చదువుకుని అక్కడే మంచి జాబ్స్లో జాయిన్ అయ్యి అంటే డాలర్ డ్రీమ్స్లో ఉంటూ ఉంటారు. కానీ ట్రంప్ రెండోసారి అధ్యక్షుడు అయిన తర్వాత ఆ కలలు కలలుగానే మారిపోయే పరిస్థితి కనిపిస్తోంది. తాజాగా ఒక నిర్ణయం తీసుకున్నారు డొనాల్డ్ ట్రంప్. ఎంజీరావు గారు ఏం చెప్తారు? ఇక భారతీయులు అమెరికా వెళ్ళడం గగనం అవుతుందా భవిష్యత్తులో ట్రంప్ నిర్ణయాలతో?
Make America great again, America first అనే నినాదాలతో పదవిలోకి వచ్చిన అమెరికా అధ్యక్షుడు, ప్రస్తుత అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకునే నిర్ణయాలు భారతదేశానికి చాలా చాలా కష్టమైపోతుందండి. ఇప్పుడు సామాన్య భారతీయ విద్యార్థి మీద కూడా ఈ ప్రభావం చూపిస్తుంది. ఇప్పుడు ఎందుకంటే ట్రంప్, డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే green card, H one B visa, అదేవిధంగా గోల్డెన్ కార్డ్ అంటూ కొత్త కొత్త విధానాల వీసా రూల్స్ కొత్తగా తీసుకొస్తున్నారు. ఇవన్నీ అమెరికా వెళ్ళాలనుకున్న, ఎక్కడికైనా బయటికి వెళ్ళి చదువుదామనుకున్న ప్రతి విద్యార్థులకు సుపరిచితమైన కొన్ని పదాలు ఉంటాయి. అందులో మెయిన్ ఏంటంటే హెచ్ వన్ బి వీసాలు. ఇప్పటి వరకు పదిహేను వందల డాలర్లు హెచ్ వన్ బి వీసా అంటే మూడు సంవత్సరాలకు ఇచ్చేదనమాట. ఒక నాన్ మైగ్రేషన్ వీసా అంటారు ఇది. ఈ మూడు సంవత్సరాల కంటే ప్రతి సంవత్సరం అమెరికాలో ఉండాలంటే లక్ష డాలర్లు చెల్లించాలి.
ఎస్,
లక్ష డాలర్లు అంటే మన ఇండియన్ కరెన్సీలో ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు ప్రతి సంవత్సరం చెల్లిస్తేనే అమెరికాలో మూడు సంవత్సరాలు హెచ్ వన్ బి వీసాతో ఉండొచ్చు. అంటే ఎంత విలువ ఎంత అయిపోయిందో చూడండి. ఇది సుమారు ఒక ఎనిమిది లక్షల దాకా చెల్లించేది ఒకేసారి ఎక్కడికి వెళ్ళిపోయింది, లక్ష డాలర్లకి పెరిగిపోయింది. ఎనభై ఎనిమిది లక్షలు ప్రతి సంవత్సరం చెల్లించి ఇంకా అమెరికాలో ఉండగలుగుతారా? ఉండలేరు. సో హెచ్ వన్ బి వీసాదారులు సుమారు రెండు పాయింట్ ఆరు ఎనిమిది లక్షల మంది అమెరికాలో ఉంటున్నారు. అమెరికా జారీ చేసే హెచ్ వన్ బి వీసాల్లో సెవెంటీ టూ పర్సెంట్ మన ఇండియన్సే, నెక్స్ట్ చైనా అండి. అంటే భారతదేశం మీద మాత్రమే ఇది ప్రభావం. భారతదేశాన్ని టార్గెట్ చేసుకునే యుఎస్ ప్రెసిడెంట్ చేస్తున్నాడు అని మనం చెప్పలేం, కానీ భారతదేశం మీద అంతటి ప్రభావం ఉంటుందన్నమాట. ఎందుకంటే యుఎస్ ప్రెసిడెంట్ ఏమంటున్నాడంటే, మీరు హెచ్ వన్ బి వీసాదారులారా, మీరు ఇక్కడ నుంచి భారతీయ అంటే భారతీయులను ఎక్కువ రిక్రూట్ చేసుకుంటాయి అనమాట కంపెనీలు. హెచ్ వన్ బి వీసాలు ఇచ్చేదే వర్క్ పర్మిట్ అని కూడా మనం పిలవచ్చండి. అందులో మైక్రోసాఫ్ట్ అని, అమెజాన్ అని, ఇలాంటి గూగుల్ అని కంపెనీలు ఎక్కువగా మనల్ని రిక్రూట్ చేసుకుంటాయి. అందువల్ల భారతీయులు ఎక్కువ highly talented, highly skilled skilled స్కిల్ఫుల్గా ఉండి ఎక్కువ టాలెంట్తో తక్కువ వేతనానికి లభిస్తారు కాబట్టి మన ఇండియా నుంచి తెచ్చుకుంటారు వాళ్ళు. కానీ ఈ కంపెనీలు ఇక్కడ నుంచి లక్ష డాలర్లు అవి చెల్లించాలి అంటే లక్ష డాలర్లు చెల్లించే విధంగా చెల్లించి భారతీయుని అక్కడ పెట్టుకోవడం కంటే అమెరికన్స్ని పెట్టుకోవడమే ఉత్తమం. అది ట్రంప్ యొక్క టార్గెట్. కాబట్టి ఇది హెచ్ వన్ బి వీసా. ఇంకోటి ఏంటంటే green card. H one B visa మూడు సంవత్సరాల తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే గ్రీన్ కార్డుకి అప్లై చేస్తారు. Green card is nothing but ఏంటంటే ఎల్పి అంటారనమాట. అంటే లీగల్లీ పర్మనెంట్ మైగ్రేషన్ అన్నమాట, పర్మనెంట్ వీసా అంట. అంటే పది సంవత్సరాల నుంచి పన్నెండు సంవత్సరాల పాటు యుఎస్లో ఒక సిటిజన్, యుఎస్ సిటిజన్ ఉన్నట్టు అక్కడ ఉండొచ్చు. వీళ్ళకి ఓటు హక్కు కూడా ఉంటుంది. లీగల్గా అక్కడ మైగ్రేషన్ వీసా వచ్చేసినట్టే వాళ్ళ పిల్లలకు మళ్ళీ ఈజీగా గ్రీన్ కార్డు లభిస్తూ ఉంటుంది అనమాట. ఎన్నో హక్కులు కూడా అక్కడ లభిస్తూ ఉంటాయి. తర్వాత న్యాచురలైజేషన్ అయిపోయి పర్మనెంట్గా యుఎస్ సిటిజన్ కూడా అయ్యే అవకాశాలు ఉంటాయి. గ్రీన్ కార్డు అనేది హెచ్ వన్ బి వీసా నుంచి గ్రీన్ కార్డుకి దారి తీస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు గ్రీన్ కార్డుకి మీద కూడా ఈ ప్రభావం చూపింది. ఎందుకంటే హెచ్ వన్ బి వీసాయే కష్టమైనప్పుడు దాని నుంచి వచ్చే గ్రీన్ కార్డు కూడా ఇంకా కష్టమైపోతుంది. అంటే గ్రీన్ కార్డు రూల్స్ కూడా చాలా పటిష్టంగా వాళ్ళు అమలు పరుస్తున్నారు. ట్రంప్ అమలుపరిచేది ఏంటంటే అమెరికన్స్కే యుఎస్ జాబ్స్ చెందాలి, అమెరికన్సే అమెరికా మార్కెట్, అమెరికా యొక్క ఆర్థిక వ్యవస్థ నుంచి లాభం పొందాలి, బయట నుంచి వచ్చిన వాళ్ళు లాభం పొందకూడదు అనేది యుఎస్ ప్రెసిడెంట్ టార్గెట్. అదే అమెరికా ఫస్ట్ అంటారు, లేదా మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అంటారన్నమాట. అందువల్ల ఈ H one B visa green card అనేది పెడుతున్నారు. ఇప్పుడు రెండోది, మూడోది ఇంకోటి తీసుకొచ్చారన్నమాట. ఈబీ వన్ ఈబీ టూ వీసాల బదులు ఆయన ఏం చేస్తున్నాడంటే గోల్డెన్ కార్డ్ అనేది ఒకటి పెడుతున్నాడు. ఇంకా భవిష్యత్తులో ప్లాటినం కార్డ్ అనేది ఒకటి పెట్టబోతున్నాడు. గోల్డెన్ కార్డ్ అంటే వన్ మిలియన్ డాలర్లు, పది లక్షల డాలర్లు ఎవరైతే యుఎస్ కామర్స్ మినిస్ట్రీకి గిఫ్ట్గా ఇస్తారో, అంటే అక్కడ పెట్టుబడి పెట్టడానికి ఇస్తారో వాళ్ళకి ఈ గ్రీన్ గోల్డెన్ కార్డు ఇస్తారన్నమాట. వాళ్ళు గ్రీన్ కార్డు హోల్డర్గా ఒక పది పన్నెండు సంవత్సరాల పాటు అక్కడ ఉండొచ్చు. యుఎస్లో సంపాదించే దాన్ని మినహాయిస్తే మిగిలిన సంపాదన మీద వాళ్ళ ట్యాక్స్లు ఉండవు, అన్ని హక్కులు వాళ్ళు అనుభవిస్తూ ఉంటారన్నమాట. ఇది ఒక హోదా, ఒక పెద్ద డిజిగ్నేషన్ అనమాట. అది చెల్లించాలంటే, ఆ కార్డు పొందాలంటే గోల్డెన్ కార్డు ఇండియన్స్ అయితే ఎనిమిది పాయింట్ ఎనిమిది కోట్ల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అదే కార్పొరేట్గా అయితే ఇంకో పదహారున్నర కోట్ల రూపాయలు, అంటే టూ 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 మిలియన్ డాలర్లు చెల్లించవలసి వస్తుంది. సో ఈ గోల్డెన్ కార్డు అనేది ఒకటి పెట్టుకున్నాడు. దీనివల్ల billion dollars of the India windfall వస్తుంది, అమెరికాకి చాలా ఆదాయం వస్తుందని అక్కడ ట్రంప్ చెప్తున్నారు. ఈ గోల్డెన్ కార్డు అదే one million dollar, two million డాలర్లు, తర్వాత ప్లాటినం కార్డు, ఇవన్నీ భారతీయులకి, లగ్జరియస్ పీపుల్కి, బాగా వెల్దియెస్ట్ పీపుల్ అక్కడ తీసుకోవచ్చు, అది మనకు తక్కువ. కానీ ఈ గ్రీన్ కార్డు, అదేవిధంగా హెచ్ వన్ బి వీసాలు వీసాలు తర్వాత స్టడీ వీసాలు, ఈ వీసాల రిస్ట్రిక్షన్ అనేది భారతీయుల మీద తీవ్రాతి తీవ్రమైన ప్రభావితం చూపబోతుంది. ముఖ్యంగా భారతీయులు ఎఫెక్ట్ అవబోతున్నారు. డెబ్బై ఒక్క శాతం green card H one B వీసాలు, ఒక రకంగా చెప్పాలంటే హెచ్ వన్ బి వీసాలు, గ్రీన్ కార్డు హోల్డర్లు అంటేనే ఇండియన్స్ అండి. ఇండియన్స్ అంత ప్రభావితం చూపిస్తున్నారు యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో. ఇప్పుడు ప్రస్తుతం యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా దీన్ని ఎక్స్పర్ట్స్ ఏమంటారంటే ఇది యుఎస్ లాస్ అని చెప్తారు. యుఎస్కి ఎంతో లాసు, అమెరికాకి ఎంతో లాసు. అమెరికా ఎంఎన్సీస్ వాళ్ళ కట్టింగ్ ఎడ్జ్ స్కిల్ అనేది తగ్గిపోతుంది. ఎందుకంటే అమెరికాలో అంత స్కిల్ఫుల్ పీపుల్ అంత చౌకగా లభించరు, లభించిన కానీ ఇండియన్స్ అనేది highly educated, highly skilled people ఉంటారన్నమాట ఇండియాలో. ఇక పెద్ద పెద్ద ఐఐటియన్స్ నుంచి, ఐఎంబిఏ ఎంబీఏల నుంచి పెద్ద పెద్ద ఎంబీఏ గ్రాడ్యుయేట్ నుండి బిజినెస్ గ్రాడ్యుయేట్లు ఇక్కడ చదివి అక్కడికి వెళ్తూ ఉంటారు. ఇందులో I T professionals, doctors, surveyors, ఇప్పుడు ప్రస్తుతం స్టార్టప్ రిలేటెడ్గా, తర్వాత స్పేస్ అని, సైన్స్ అండ్ టెక్నాలజీ ఈ ఫీల్డ్కి సంబంధించిన వాళ్ళు అమెరికా వెళ్ళడం తగ్గిపోతుంది. దీనివల్ల అమెరికా ఎడ్జ్ అనేది, కాంపిటేటివ్నెస్ అనేది తగ్గిపోతుంది. చైనా కాంపిటేటివ్నెస్ పెరగవచ్చు అని చెప్తారు, ముఖ్యంగా స్టార్టప్లో కూడానండి. ఇంకో ఇంకో విషయం చెప్పాలంటే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో ఇండియన్స్ పాత్ర అనేది ఒకటి ఉంటుందండి. దాన్ని చెప్తే కొంచెం ఆశ్చర్యం వేస్తుంది అనమాట. చాలా యుఎస్ ఎంత లాస్ అయిపోతుందో చెప్పవచ్చు. ఇప్పుడు యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో one point six percentage of the Indian population ఉంటుందండి. వీళ్ళ జనాభా మొత్తం ఐదు పాయింట్ నాలుగు బిలియన్లు, అంటే యాభై నాలుగు లక్షల మంది ఇండియన్స్ ఉంటారు. వీళ్ళు ముఖ్యంగా మొత్తం అమెరికాలో ఉన్న యాభై స్టేట్స్లో ఉంటారు. ముఖ్యంగా ఉండేది ఏంటంటే న్యూయార్క్, వాషింగ్టన్ డీసీ, ఈ ఫ్లోరిడా, ఈ San Francisco Bay, California, New Jersey లాంటి స్టేట్స్లో ఎక్కువ ఉంటారన్నమాట. అదే న్యూ జెర్సీ అంటే ఇండియన్ కాలనీయా ఉంటుంది, ఒక మినీ ఇండియా సిటీ అని కూడా పిలుస్తారు దాన్ని. న్యూయార్క్లో, ఈ వాషింగ్టన్ డీసీ, ఈవెన్ కాలిఫోర్నియా బేలో కూడా రిచెస్ట్ ఆఫ్ ఇండియన్స్ ఉంటారండి. అంతటి విశిష్టమైన one point six percentage of Indians. Indian income అమెరికాలో యావరేజ్ అమెరికన్ ఇన్కమ్ ఏంటంటే అక్కడ మనకి ఒక యాభై ఎనిమిది వేల డాలర్ల పెర్ యానం అయితే Indians average income one point five lakh dollars ఉంటుందండి. అమెరికన్స్ కంటే మూడు రెట్లు ఇన్కమ్, యావరేజ్ ఇన్కమ్ ఆమె ఇండియన్స్కి ఉంటుందంటే ఇండియన్స్ ఎంత కష్టపడతారో మనం అర్థం చేసుకోవచ్చు, ఎంత స్కిల్ఫుల్లో మనం అర్థం చేసుకోవచ్చు. ఇక రెండో విషయం ఏంటంటే ఇండియన్స్ అమెరికాకి చెల్లించే అమెరికా యొక్క మొత్తం ట్యాక్స్ ఇన్కమ్లో five percentage five to six percentage tax Indians చెల్లిస్తారు. అంటే టూ ఫిఫ్టీ నుండి త్రీ హండ్రెడ్ బిలియన్ డాలర్స్ మన ఇండియన్స్ అమెరికా ఎక్స్చెక్కర్కి అమెరికాకి వాళ్ళు డా పన్నులుగా చెల్లిస్తారంటండి. ఎంతటి కాంట్రిబ్యూట్ చేస్తున్నారో చెప్పుకోవచ్చు. ఇక ఇంకా విషయం చెప్పాలంటే ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్లో ఈ గూగుల్, ఆల్ఫాబెట్, మైక్రోసాఫ్ట్ ఇలాంటి ఎంతో పెద్ద పెద్ద ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్కి టెన్ పర్సెంటేజ్ ఆఫ్ కంపెనీస్కి ఇండియన్స్ సీఈఓస్, అది మనం మర్చిపోకూడదు. తర్వాత ఇండియన్ ఇండియన్స్ అమెరికాలో పొలిటీషియన్స్ ఉంటారు. వివేక్ రామస్వామి అని, కమలా హారిస్ అని, కాష్ పటేల్ అని, ఇప్పుడు ఉషా సెకండ్ లేడీ ఉషా వ్యాన్స్ అని, ఇలా ఎంతమంది అమెరికాలో ఎంతటి కీలక పాత్ర పోషిస్తున్నారు చూడవచ్చు.
వన్స్
వాళ్ళు పొలిటికల్ నుండి, ఎకనామిక్ స్పియర్ నుంచి, సైన్స్ అండ్ టెక్నాలజీ, ఈ తర్వాత నాసా నుండి, ఈ విధంగా స్టార్ట్సప్ అని ఇలా చూస్తారు. మన భారతీయులు అమెరికాలో పదకొండు మిలియన్లు ఎంప్లాయ్మెంట్, అంటే కోటి మంది అమెరికన్స్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తున్నారు. అంటే ఇండియన్స్ అమెరికాలో కీలక పాత్ర మనం చెప్పవచ్చు. ఇది అమెరికా అధ్యక్షులు ఈ ఒబామా అని, జార్జ్ డబ్ల్యూ బుష్ అని, ఇప్పుడు ట్రంప్ అని, జో బైడెన్ మాటల్లోనే మనం చెప్పొచ్చు. అమెరికా యొక్క ట్రాన్స్ఫార్మేషన్కి, ఆధునిక యుగంలో ఫిఫ్త్ ఇండస్ట్రియల్ రెవల్యూషన్కి అమెరికాలో ఇండియన్స్ పోషించే పాత్ర మేము it's a invaluable, విలువ కట్టలేనిదని దేశ అధ్యక్షులే మాట్లాడారు. మరి ఇండియన్స్ని అమెరికాకి ఈరోజు ఆహ్వానించడం లేదు, ద్వారాలు స్లోగా మూసేస్తున్నారు United States of America present president Donald Trump అండి. ఇది చాలా పెద్ద అభావ ప్రభావం ఇండియన్స్ మీద చూపుతూ కాదు, అటు అమెరికాకే పెద్ద లాస్ అనేది ఎలాన్ మస్క్ ఇలాంటి వాళ్ళు మాట్లాడుతూ ఉంటుంటే మనం అర్థం చేసుకోవచ్చు.
అంటే హెచ్ వన్ బి.